గురువు అంటే ఎవరు అంటే అజ్ఞానము అనేటటువంటి చీకటికి దీపం లాంటివాడు. చీకటి ఉన్నప్పుడు మీరు ఏ ఇతర వస్తువుని తీసుకొచ్చి అక్కడ పెట్టినా చీకటి పోదు. అదే ఒక దీపాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టారనుకోండి, అంత చీకటి పోతుంది. కోట్ల జన్మలుగా వస్తున్నటువంటి అజ్ఞానం అనేటటువంటి చీకటిని పోగొట్టగలిగినటువంటి సమర్థుడు గురువు. ఆ బ్రహ్మమును అనుభవించి ఉన్న కారణం చేత ఎప్పుడూ ఆనంద పారవస్యంలో ఉంటాడు. బాహ్యంలో కష్టం ఉందా సుఖం ఉందా దానితో ఆయనకేం సంబంధం ఉండదు. పటికి బెల్లం తినేసినవాడు ఆ పటికి బెల్లం యొక్క తీపి నోటికి పట్టినట్టుగా నిరంతరము అంతటా బ్రహ్మాన్ని చూస్తూ ఆ బ్రహ్మమును అనుభవించిన కారణం చేత బాహ్యంలో ఉండేటటువంటి కష్టములతో కానీ శరీర సంబంధమైన కష్టంతో కానీ తాదాత్మ్యత పొందడు. ఇది జ్ఞాని యొక్క లక్షణం, గురువు యొక్క లక్షణం. భగవాన్ రమణులకు సర్కోమా వ్యాధి వచ్చింది. సర్కోమా వ్యాధి వచ్చినప్పుడు గురువు గారికి నిప్పెట్లేదా అంటే రమణ మహర్షికి నిప్పుండదా అంటే రమణ మహర్షి శరీరానికి నిప్పుంటుంది, కానీ శరీరానికి అతీతమైన స్థితిలో ఆ శరీరానికి సాక్షిగా ఆయన నిలబడతారు. ఆ నిప్పితో తాదాత్మ్యత చెందరు, బ్రహ్మముతో నిరంతరము అనుసంధానమవుతూ ఉంటారు. రామకృష్ణ పరమహంసకి కంఠంలో రాచపుండు పుట్టింది. అయినా నిరంతరము భగవంతుడితో అనుసంధానమవుతూ శరీరమునకు కలిగినటువంటి క్లేశం గురించి తాదాత్మ్యత లేకుండా సాక్షి మాత్రంగా విడిచిపెట్టగలిగారు. అందుకే యోగరతో వా భోగరతో వా సంగరతో వా సంగవిహీన యస్య బ్రహ్మణి రమతే చిత్తం నందతి నందతి నందత్యైవ అంటారు. కష్టముందా సుఖముందా దానితో సంబంధం ఉండదు. అటువంటి గురువు సాక్షాత్ ఆ పరమేశ్వరుని యొక్క అవతారం. భగవంతుడే ఈ లోకంలో గురువు రూపంలో తిరుగుతూ ఉంటాడు.